ఏ పురుషుడైతే ఈ విధంగా చేసి ఈ కాటుకను ధరించి మీరు కోరుకున్న స్త్రీ ఎదురుగా వెళ్ళి ఆమెను చూసినట్లయితే ఆ యొక్క స్త్రీ అతనికి వశమవుతుంది. ప్రేమించిన స్త్రీ, పెళ్లి చేసుకుందాం అని అనుకున్నటువంటి స్త్రీ అతనికి వశమవుతుంది. అలాగే భార్య అయినా కావచ్చు, మనసారా ఇష్టపడిన స్త్రీ అయినా కావచ్చు, అలాంటి స్త్రీ వెంటనే క్షణాల్లో వశమవుతుంది. ఇది కనుక కళ్ళకు పెట్టుకొని కనుక చూస్తే ఆమెకు ఆ క్షణంలో మీరంటే అభిమానం, మీరంటే ఇష్టము ఏర్పడుతుంది. ఎన్ని వశీకరణలు చేసినా ఫలించని వ్యక్తులు ఒక్కసారి ఈ తంత్రాన్ని చేసి చూస్తే అద్భుతమైనటువంటి రిజల్ట్స్ చూస్తారు. ఈ విధానాన్ని చక్కగా చేసుకొని మీరు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. దీన్ని ఆచరించి చూడండి. బాయ్.